మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపమును శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. దాసుని స్వరూపమును ధరించుకొని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. అవును ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దాసుని యొక్క స్వరూపాన్ని ధరించుకున్నటువంటి వారుగా మనకి ఇక్కడ కనపడుతున్నారు. దాసుడు అనగా పని చేసేటువంటి వాడు అని అర్థం, లేదా సేవ చేసేటువంటి వాడు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువు తన నోటి మాట చేత సర్వాన్ని సృజించినటువంటి వాడు, ఈ సర్వ సృష్టి మీద అధికారము కలిగినటువంటి దేవుడు. కానీ ఆయన దాసుని యొక్క స్వరూపాన్ని కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఎందుకు ఈ దాసుని యొక్క స్వరూపాన్ని కలిగి ఉన్నారు అని అంటే, మనకు మాదిరిగా చూపించడానికే ఆయన ఈ యొక్క దాసుని యొక్క స్వరూపాన్ని ధరించుకున్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చి చెప్పినటువంటి మాట, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకునే వాడు తగ్గించబడతాడని వాక్యము సెలవిచ్చి, దాని ప్రకారం ఆయన ఎంతగా తన్ను తాను తగ్గించుకున్నాడో ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము కూడా మన సహోదరుల ఎదుర అంతగా తగ్గించుకోవాలని, ప్రతి వారి పట్ల సహోదర ప్రేమ కలిగి ఉండాలని ప్రభు ఒక మాదిరిని చూపించడానికే ఆయన దాసుని యొక్క స్వరూపాన్ని కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఆయన ఈ లోకంలోనికి రారాజుగా రాలేదు కానీ, లేదంటే ఒక చక్రవర్తిగా, లేదంటే దేవుని యొక్క పోలికలో ఆయన రాలేదు కానీ, మానవుని యొక్క పోలికలు ఈ లోకానికి వచ్చి ఏమీ లేనటువంటి వాడుగా తన్ను తాను దాసునిగా మనకు కనపరుచుకున్నారు. అందుకనే మత్తయి సువార్త 20వ అధ్యాయంలో కూడా ప్రభు చెప్తూ అంటున్నటువంటి మాట, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను అని అంటారు. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను అని తన యొక్క శిష్యులతో చెప్పినట్లుగా మనం గమనించవచ్చు. చాలామంది దాసుని యొక్క స్వరూపాన్ని కలిగి ఉండటానికి ఇష్టపడరు, కానీ అధికారము కలిగినటువంటి వారుగా ఉండాలనే ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ దానికి వ్యతిరేకంగా ఆ దాసత్వంలో ఉన్నటువంటి, లేదంటే దీనత్వంలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు ఇక్కడ బయలుపరుస్తున్నారు. ప్రియులారా, అంటున్నటువంటి మాట, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు పరిచారము చేసేటువంటి వాడిగా ఉంటాడు.
ఉండాలి, అప్పుడే వాడు గొప్పవాడుగా ఉంటాడన్నాడు. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు, కానీ పరిచారము చేయటానికి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అనే మాటలు మనం చూడొచ్చు. కాబట్టి ప్రభువు ఈ లోకంలోనికి దాసుడిగా వచ్చాడు, అనేకులకు పరిచారము చేయటానికి వచ్చాడు. ఏంటి ఆ పరిచారము అని గనక ఆలోచన చేస్తున్నట్లయితే ఆయన రక్తము చిందించటమే. తను తాను దాసుని స్వరూపాన్ని కలిగి ఉండి అనేకుల ప్రాణ రక్షణార్థమై తన యొక్క రక్తాన్ని చిందించాడు. ఒకవేళ నేను ముఖ్యుడను, నేను అధికారము కలిగినటువంటి వాడను అని గనక ప్రభు అనుకున్నట్లయితే ఆ యొక్క కల్వరి శిలువలో రక్షణ కార్యాన్ని ఆయన చేసి ఉండేటువంటి వాడు కాదు. ఆయన ఇచ్చినటువంటి మాదిరి మనకు చాలా ప్రాముఖ్యమైనది ప్రియులరా. అంతేకాకుండా యోహాను సువార్త 13వ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు పస్కా భోజనము భుజించేటప్పుడు కూడా ప్రభు చేసినటువంటి ఆ తగ్గింపుదల కలిగినటువంటి పని మనం గనక ఆలోచన చేసినప్పుడు భోజన పంక్తిలో నుంచి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువ్వాలు తీసుకొని నడుముకు కట్టుకొని అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదాలు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువ్వాలతో తుడుచుటను మొదలుపెట్టాను అని చెప్పి, నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినది, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఎలాగో చేసి తిని. కాబట్టి ప్రభువు శిష్యుల యొక్క పాదాలు కడిగినట్లే మీరు కూడా నా యొక్క దీనస్థితిని లేదంటే నా తగ్గింపుదలను గమనించినటువంటి వారుగా మీరు కూడా అలాగ చేయడి అని ప్రభువు సెలవిస్తున్నారు. కాబట్టి ఇదన్నా వాక్య ధ్యానం ద్వారా మనల్ని మనం హెచ్చించుకునేటువంటి స్థితిలో ఉంటున్నామా, లేదంటే దీనస్థితి కలిగి ఎదుటి వారిని గౌరవించేటువంటి స్థితిలో ఉంటున్నామా, ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రభు మనతో మాట్లాడుతున్నారు, ఇదిగో నేను దాసుని స్వరూపాన్ని కలిగి ఈ లోకంలోనికి వచ్చాను. కాబట్టి మనం కూడా అటు మనసును కలిగి ఉందాం. తద్వారా దేవుడు ఇచ్చేటువంటి ఆ గొప్ప ఆధిక్యతను, గొప్పతనాన్ని మనం పొందుకుందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను దాసుని స్వరూపాన్ని కలిగిన ఈ లోకానికి వచ్చానని సెలవిచ్చారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ దీనత్వాన్ని, మీ యొక్క నాయన ఆ తగ్గింపుదలను మేము కూడా కలిగి ఉండి మీ నామహిమార్థమే జీవించినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.